మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్షెట్టిపేట వారి ఆధ్వర్యంలో బీట్ బజార్లో మినరల్ కూల్ వాటర్ చలివేంద్రం ప్రారంభించారు. ఎండాకాలం ప్రజలకు బాటసారులకు దాహం తీర్చుటకు సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆదేశానుసారం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి మా సమితి సభ్యులు దండ నాయకుల వినాయకరావు గారి కొడుకు కోడలు నాగాంజలి సాయి చరణ్ పెళ్లి రోజు సందర్భంగా వారు సమితికి 5,000 రూపాయలు అందజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న సమితి సభ్యులు నార్ల సుమతమ్మ, నరేందుల భీమన్న, పెట్టెం తిరుపతి, వినోద్ శర్మ, పాలకుర్తి శ్రీనివాస్, జైన శ్రీనివాస్, గఫూర్ బాయ్, మల్లేష్, దిలీప్, మురళి, విద్యాసాగర్, వజ్జల శ్రీనివాస్, గోలి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
భగవానికి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
చెప్పులు.
ఏ దిలీప్, అర్జున్ రా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్. దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇటు ఉండాలి మీరు, మీరు రాండి.
మానవ సేవయే మాధవ సేవ అన్నారు. ప్రజల్లో సేవాభావాన్ని పెంపొందించాలనే మంచి సంకల్పంతో మనకు తోటి మనుషులకు మనం సహాయం చేయాలి, వాళ్ళకు ఏదో ఒక విధంగా సేవ చేయాలనే మంచి సంకల్పంతో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు బీట్ బజార్లోని పారిశ్రామిక ప్రాంతం ఇది. ఇక్కడ ఇండియన్ గ్యాస్ మరియు HDFC bank మరియు మార్కెట్ యార్డు, తర్వాత ఫెర్టిలైజర్స్ షాప్స్ ఉన్నాయి. నిత్యం రద్దీగా ఉంటుంది. ప్రజల దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ చలివేంద్రం ఏర్పాటుకు కృషి చేసిన శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులందరికీ సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి సమితి తరఫున ధన్యవాదాలు. Thank you.
సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున సాయిరాం. శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్ష్మీపేట వారి నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని బీట్ బజార్లో ఇక్కడ ఈ బీట్ బజార్ అనేది వర్తక వాణిజ్య కేంద్రం. ఇక్కడ కిరాణాలు, జనరల్ స్టోర్లు, బ్యాంకు, స్కూళ్ళు మరియు అమాలి అడ్డా ఇక్కడే ఉంది. ప్రతిరోజు ఇక్కడ బాటసారి ఇక్కడ చాలా మంది వందల వేల మంది ఇక్కడ నిరంతరం బాటసార్లు ఉండడం జరుగుతుంది. వేసవి కాలంలో మనకు కావాల్సింది ఆహారం కంటే ముఖ్యం మంచినీరు. ఈ మంచినీరు అందించడానికి మా శివసాయి గణేష్ సేవా సమితి మన అధ్యక్షుల వారు శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి గారి ఆదేశానుసారం ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం ఇదే అడ్డాలో ఇక్కడ రంజన్లతోటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సత్యనారాయణ స్వామి టెంపుల్ గూడెంలో కూడా మా సేవా సమితి తరఫున చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని అందరూ ఉపయోగించుకొని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.